నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఆస్ట్రాలజర్ YVSS Girirao గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, దేవుడు మొక్కులు త్వరగా తీర్చకపోతే ఏదైనా అనర్థం జరుగుతుందా? అసలు మనం కోరిన కోరికలు నెరవేరాలనేసి మొక్కులు కడుతూ ఉంటాం, ముడుపులు కడుతూ ఉంటాం. మరి ఆ ముడుపులు మొక్కులు త్వరగా చెల్లించాలి అనేసి అంటారా నిజంగానే?
మొదట మొక్కులు తీర్చడం అనే విషయానికి వస్తే, నేనైతే నా ఫ్రెండ్ సర్కిల్లో కానీ బంధువర్గంలో కానీ నేను మొట్టమొదటి చెప్పేది ఏంటంటే, మీరు తీర్చగలిగే మొక్కులు మాత్రమే మీరు మొక్కుకోండి. మనకి సామెత కూడా ఉంటుంది బయట, వీటిలో చెప్తుంటారు ఏంటంటే, కోపంలో ఉన్నప్పుడు ఏమి మాట్లాడద్దు, బాగా ఆనందంలో సంతోషంలో తీవ్రంగా ఆనంద సంతోషంలో మునిగిపోయినప్పుడు ఎవరికి ఏమి వాగ్దానాలు చేయొద్దు అంటారు. కారణం ఏంటంటే, మనం యాంగ్జైటీ బాగా ఉన్నప్పుడు ఏంటంటే ఏది పడితే అది ప్రామిస్ చేసేస్తుంటాం. చేసేసినప్పుడు అవి తీర్చలేని పరిస్థితులు వస్తూ ఉంటాయి. అలాగే కోపంలో ఉన్నప్పుడు తెలుసో తెలియకో ఆ సెటైర్లోంచి వ్యంగ్యంలోంచి వక్రమైన మాటలు వచ్చేస్తాయి. అంటే ఎదుటివాడికి నొచ్చుకుని బాధపడి అనవసరంగా వాడు బయటికి వెళ్ళి ఏంటి సార్ ఇట్టా అన్నారని నలిగిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఈ వచ్చినందువల్ల ఏమిటంటే ఇవన్నీ కూడా కర్మ సిద్ధాంతంలోకే మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతుంటాయి. అంటే ఎదుటి వాళ్ళు మన వల్ల దుఃఖపడినా, ఎదుటి వాళ్ళు మన వల్ల ఆనందపడ్డా, ఎదుటి వాళ్ళు మన వల్ల సంతోషపడ్డా, సుఖపడ్డా, ఎదుటివాడికి సుఖాన్ని ఇచ్చినప్పుడేమో మనకు అది పుణ్యం కింద వస్తుంది, వాళ్ళు దాన్ని ఎంజాయ్ చేశారు కాబట్టి. అదే ఎదుటివాళ్ళు చాలా ఆనందం కలిగించి సుఖపడినప్పుడు ఎలా వస్తుందో, వాళ్ళు బాగా ఆవేదనకు గురయ్యారనుకోండి, అంటే నేను క్యాజువల్ మాట మీతో మాట్లాడినా మీకు అది పెయిన్ కలిగించవచ్చు. కలిగించి మీరు బయటికి వెళ్ళి ఎందుకు సార్ నన్ను ఇట్లా అన్నారు అని దుఃఖపడ్డారనుకోండి, నేను అనేసి ఎక్కడికో వెళ్ళిపోతా. కానీ మీరు కనుక దాని గురించి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కళ్ళనీళ్ళు పెట్టుకుని దుఃఖపడ్డారనుకోండి, ఈ దుఃఖపడ్డ ఫలితము కర్మ సిద్ధాంతంలో చక్కగా ఏ దేశంలో ఉన్నా ఏ రాష్ట్రంలో ఉన్నా ఏరుకుంటూ వచ్చి వాడికి అటాచ్ అవుతుంది. అంటే కర్మ పుణ్యము పాపము అంటే ధర్మశాస్త్రంలో చెప్పింది ఏంటంటే, పరులేవని యొనరించిన నా ప్రియముగానే అని ఒక శ్లోకం ఉంది. అంటే ఏంటంటే నువ్వు ఎదుటివాడికి నువ్వు ఏం చేస్తే నీకు సంతోషం కలిగిస్తుందో, ఎదుటివాడు నీకేం చేస్తే సంతోషం కలిగిస్తుందో నువ్వు ఎదుటివాడికి అది చేయన్నట్టు. అంటే ఏంటంటే ఎదుటివాడికి సంతోషాన్ని, ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, సుఖాన్ని ఏదైతే మీకు హ్యాపీనెస్ని ఇస్తుందో అది ఎదుటివాడికి ఇచ్చినప్పుడు అది మనకి పుణ్య ఫలితము అంటారు. ఎదుటివాడికి ఆవేదన, దుఃఖము, బాధ, క్రోధము ఇవన్నీ ఏవైతే వస్తాయో అవి వచ్చినప్పుడు దానికి ఫలితం అది పాపం అన్నారు. అంటే పాపానికి పుణ్యానికి చెప్పిన శాస్త్రంలో చెప్పిన ఫైన్ డెఫినేషన్ ఏంటంటే ఇదే. కనుక ఏంటంటే ఇది ఎదుటివాడికి దోషం కలిగిస్తుందా మంచి కలిగిస్తుందా అనేటువంటిని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మనం రెమెడీ చేసుకోవటం అనేది అవసరం. అందుకని ఏంటంటే ఒక ప్రధానంగా ఒక వ్యక్తికి ఇచ్చినటువంటి ప్రామిస్, సంతోషంలో ఇచ్చినటువంటి ప్రామిస్ కానీ, ఒక బాధలో ఇచ్చినటువంటి దుఃఖాన్ని కానీ ఏదైతే రిఫ్లెక్ట్ అయ్యి వస్తుందో ఇది ఎంత పర్సంటేజ్ వస్తుందంటే ఎంత ఉంటే అంతే వస్తుంది. అదే భగవంతుడికి మనం ఏదైనా ఇచ్చినప్పుడు 10 రెట్ల ఫలితాన్ని ఇస్తుందని చెప్తారు. అంటే మల్టిప్లై అయ్యి వస్తుంది. అంటే ఇక్కడి నుంచి అక్కడ స్పాన్కి మీకు అంతకుముందు చెప్పాను, చిన్న గడియారంలో ఇంత ఉందనుకోండి, ఈ చిన్న ముళ్ళు తిరిగేటువంటి అంచుకి వెళ్తే ఇది ఒక సెంటీమీటర్ తిరిగితే ఈ లార్జ్ సర్కిల్లో ఏమవుతుందంటే దూరంగా, అంటే దేవుడి నుంచి దూరంగా వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ పెద్ద స్పాన్ అవుతుంది. అంటే ఏంటంటే మనకి దేవుడి దగ్గర ఒక రోజు అయిపోతే ఇక్కడ ఒక సంవత్సరం గడిచిపోతుంది ప్రపంచంలో. అంటే ఏంటంటే ఆయన దగ్గర నుంచి దూరం అయ్యేసరికి ఇది లెంగ్త్ ఎక్కువ అవుతుంది అనమాట ఫిజికల్గా. అందువల్ల ఏం చేస్తారంటే మనకి సంవత్సరీకాలం పెట్టేటప్పుడు పితృదేవతలకి ఒక రోజు పెడితే మనకి వాళ్ళకి రోజు పెట్టినట్టే, సంవత్సరానికి ఒక రోజు పెడితే వాళ్ళకి రోజు పెట్టినట్టే అవుతుంది. అంటే వాళ్ళకి ఒక రోజు మనకి సంవత్సరం అవుతుంది. అందుకని ఏంటంటే ఈ మొక్కులు తీర్చేటప్పుడు ఏంటంటే మ్యాక్సిమం నేను ఇందాక చెప్పినట్టుగా మన బంధువులకు కానీ ఫ్రెండ్స్కి కానీ చెప్పిందంటే మీరు తీర్చగలిగింది, మీరు చేయగలిగింది మాత్రమే మొక్కుకోండి. దయచేసి మీకు ఏదైతే చేయగలరో ఖచ్చితంగా నేను నెరవేర్చగలను, నా ఫిజికల్గా, మెంటల్గా, నా ఫైనాన్షియల్గా నేను ఇది నెరవేర్చగలను అని మీరు అనుకున్నది ఏదైతే ఉంటుందో అది ప్రామిస్ చేయండి భగవంతుడికి. అది ఎప్పుడైతే మొక్కు అనేది ఏంటంటే ఒక కమిట్మెంట్ కోసం అంతే అది. అలా కాకుండా ఒక్కసారి అప్నా ప్రాణాల మీదకి వచ్చినప్పుడు ఉంటాయి. ప్రాణాల మీదకి వచ్చినప్పుడు నిలువు దోపిడీ ఇచ్చేస్తూ ఉంటాను. నిలువు దోపిడీ అంటే ఏంటంటే ఇంక్లూడింగ్ ఆల్ ఆర్నమెంట్స్, ఇంక్లూడింగ్ మంగళసూత్రం. మంగళసూత్రం తీస్తే తీయకూడదు అని దోషం అని చెప్తాము మామూలుగా శాస్త్రంలో. కానీ మన నిలువు దోపిడీ ఇస్తాను స్వామివారికి మొక్కున్నప్పుడు మన ఒంటి మీద ఏముంటే అవన్నీ కూడా నేను ఆ రోజు తీసి స్వామివారి హుండీలో పడేస్తానని, అప్పుడు మంగళసూత్రం కూడా తీసి స్వామివారి హుండీలో వేయాల్సి వస్తుంది. అంటే మనకి కొత్త మంగళసూత్రం చేయించుకునే కెపాసిటీ ఉంటే కపటసూత్ర మంగళం చేయించుకుని శ్రీవారి చేత కట్టించుకుని అప్పుడు ఇది స్వామివారికి తీసియచ్చు. నీకు ఆ కెపాసిటీ లేకపోయినా పసుపు కొమ్ము తీసుకునైనా సరే శ్రీవారి చేత కట్టించుకుని నువ్వు అనుకున్న ప్రకారం మంగళసూత్రంతో సహా తీసి స్వామివారి హుండీలో వేయవలసిందే.
అది ఆపద్ధర్మంగా చెప్పేది. అప్పుడు ఇంక మనకి అసలు దిక్కుతోచ అంటే లావక్కింత లేదు గజేంద్రుడు అంటారు సరే, మనకి ఏ రెమెడీ లేదు, ఏ సోర్సు లేదు, స్వామివారి నేను నిలువు దోపిడీ ఇచ్చేస్తాను అని మొక్కున్నప్పుడు అటువంటి సందర్భాల్లో ఎగ్జాగరేటెడ్ సిచ్యువేషన్లో అవి. కానీ నార్మల్గా మన ఊరికి ఏంటంటే సరదాగా పిల్లాడు పరీక్ష పాస్ కావాలనో, లేకపోతే అమ్మాయికి ఉద్యోగం రావాలనో, లేకపోతే అమ్మాయికి పెళ్లి కావాలనో, ఇవేంటంటే మీరు స్ట్రగుల్లో ఏముంటారు. అప్పుడు అమ్మాయి పెళ్ళి ఈ నెలలో అయినా వచ్చే నెలలో అయినా మీరు ఈ క్షణంలో ఇప్పుడు ఏమో అయిపోతుందో చావు బతుకుల్లో ఉంది అనేది కాదు కదా, బెడ్ మీద మనిషి ఉన్నది కాదు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఏది పడితే అది ఇస్తాను అనకుండా, ఇంకోటి ఏంటంటే తనదే మొక్కుకోవాలి. మొక్కుకు ఎవరు తీర్చుకున్నా సరే మా వాడు పరీక్ష పాస్ అయితే వాడు గుండు కొట్టిస్తాను మనం మొక్కుకోకూడదు. మొక్కు అనేది నీదై ఉండాలి, నీకు హక్కు ఉండాలి. మా ఆయనకి ఆరోగ్యం పెడితే మా ఆయనకి గుండు కొట్టిస్తాను, ఇది యాక్సెప్టబుల్ కాదు. అంటే ఏంటంటే మీకు ద్రౌపదిని తీసుకొస్తడానికి వెళ్ళినప్పుడు దుర్యోధనుడు తమ్ముడు వెళ్ళినప్పుడు అడుగుతుంది, తన్నోడి నన్నోడినా నన్నోడి తన్నోడినా అని. అలాగేంటంటే ఇప్పుడు జుట్టు వియ్యాలనుకున్నప్పుడు వాడికి చెప్పు, నాన్న తిరుపతి వచ్చి గుండు కొట్టించుంటాను మొక్కో నాన్న అని వాడికి చెప్పాలి తప్పితే వాడి గుండు కొట్టిస్తాను మనం మొక్కోకూడదు. నీది కాదు అసలు, నీది కాదు నువ్వు ఎలా అంటావు? అందుకని ఏంటంటే తను ఏదైనా చేయదలుచుకున్నప్పుడు నేను గుండు కొట్టిస్తాను, వాడికి బాగైతే నేను గుండు కొట్టిస్తాను మొక్కుకోవచ్చు, నేను నిలువు తడిసిన వాడికి ఇస్తాను వేయకూడదు. అలా ఏంటంటే మొక్కుల్లో కూడా పక్క వాళ్ళ మీద వేయటం, అరే నీ గురించి మొక్కున్నారా అని వెళ్ళి చేయించుకోరా అని అమ్మో వదినో అక్కో చెబుతుంటారు. బాబు ఇది కాదురా, నీ మీద నీకు అయితే బాగోతే నీకు గుండుకి ఇస్తాను మొక్కున్నారని వెళ్ళిరారా నేను మొక్కున్నాను అంటారు. అది శాస్త్రీయమైంది కాదు, ఎవరికి వాళ్లే చేసుకోవాలి. ఇంక్లూడింగ్ గ్రహ జపాలు కూడా. చాలామంది ఏంటంటే గ్రహ జపాలు చేయించండి అనగానే ఏంటంటే ఆ గ్రహ జపాలు చేయించుకోవడం కోసం ఏదో పంతులు గారికి డబ్బులు కట్టేసేసి ఏదో సాయంత్రం పూట వెళ్ళి చిన్న తీర్థం తీసుకుంటే అయిపోయింది, ఆయన జపం చేసుకుంటాడు, ఆయన చేసుకుంటే జపం చేసుకుంటే ఆయనకి పుణ్యం వస్తుంది, నీకు రాదు. నీకు ఒకవేళ మంత్రం స్పష్టంగా చెప్పే అధికారం లేదు, లేక మంత్రం నీకు స్పష్టంగా చెప్పే ఇది లేనప్పుడు మంత్రి గారికి అక్కడ కూర్చోబెట్టి పండు తాంబూలం ఇచ్చి దీక్ష ఇచ్చి ఆయన్ని ఆయన ఎదురుగ్గా నువ్వు స్నానం చేసి కూర్చుని ఆయన జపం చేసినంతసేపు అక్కడే కూర్చుని అప్పుడు మంత్రజలం తీసుకుంటే నీకు ఉపయోగపడుతుంది తప్పితే ఏ రెమెడీ అయినా అంతే, ఏ మొక్క అయినా అంతే, నీకు నువ్వుగా చేసుకోవాలి తప్పితే ఎవడో వచ్చి ఏమీ చేయడు. ధర్మార్థ కామ్య మోక్షాల్లో ఆఖరికి శ్రీమత్తో కూడా ధర్మం అర్థం కామంలో మాత్రమే ఇచ్చారైతే మోక్షంలో భార్యది భార్యదే, భర్తది భార్య. భర్తకి ఎలిజిబిలిటీ ఉంటే భర్త మోక్షాన్ని తీసుకెళ్ళిపోతారు, భార్యకి ఎలిజిబిలిటీ ఉంటే భార్యను తీసుకెళ్తారు. ఈవిడుందని ఆయన్ని, ఆయన ఉన్నాడు ఈవిడ, ఈవిడున్నారని పిల్లల్ని తీసుకెళ్ళటం జరగదు. భగవంతుడి విషయంలో ఎవరిది వారిదే కనుక మొక్కులు మొక్కునేటప్పుడే ఒళ్ళు దగ్గర పెట్టుకుని తనది మాత్రమే తను ఇస్తాను, తను చేయగలిగింది మాత్రమే తను చేస్తానని మొక్కుకోవాలి. పక్క వాళ్ళ కోసం మొక్కున్నా తను చేస్తాను మొక్కోవాలి, వాళ్ళ చేత చేయిస్తాను, వాళ్ళ చేత పెట్టిస్తాను, వాళ్ళ చేత గుండు కోయిస్తాను పెట్టుకోకూడదు.
అంటే గురువుగారు ఇప్పుడు తల్లిదండ్రులు మొక్కుతూ ఉంటారు పిల్లల కోసం. మరి
వాళ్ళు నేను చేయించుకుంటాను, నా బిడ్డకి బాగా అయితే నేను చేయించుకుంటాను మొక్కుకోవాలి, వాడి గుండు కొట్టిస్తానని కాదు. నేను నిలువు దోపిడీ ఇస్తా, నా ఒంటి మీద అవన్నీ కూడా ఆభరణాలన్నీ నేను హుండీలో వేస్తాను మొక్కుకోవాలి, లేకపోతే వాడి చేత చేయిస్తాను, వాడిని తిరుపతి అని కాదు. పక్క వాళ్ళు మొక్కేసుకుని అరే నీ తమ్ముడు నేను చెప్పాను రా, నువ్వు వెళ్ళి చేయించుకోరా తిరుపతి వెళ్ళరా నీ మీద మొక్కున్నా, వాళ్ళు మొక్కుకోవాలి. వాళ్ళు మొక్కుకుంటే నాది కాని ఆస్తి నేను దానం చేస్తాను. ఇప్పుడు ఈ లైట్ మీకు దానం చేస్తాను అన్నాను అనుకోండి, ఓనర్ గారు ఏమంటారు? నా జేబులోది నా ఆస్తి ఏదైతే ఉందో అది నేను మీకు ఇస్తానమ్మా అని చెబితే అర్థం ఉంది. వాళ్ళ కెమెరా తీసుకొచ్చి నేను ఇస్తానండి, వాళ్ళ లైట్ తీసుకొచ్చి నేను ఇచ్చేస్తా తీసుకో అమ్మాయి అని చెప్తే ఎంతవరకు అర్థం? అంటే మీకు లౌకికంగా చెబితే అర్థమైందా?
మరి అలాగే గురువుగారు కొంతమంది ఎవరి కోసం వారు మొక్కుకున్న మొక్కులైనప్పటికీ కూడా కొంతమంది తీర్చలేని పరిస్థితిలో ఉంటారు, లేకపోతే ఇంకేదైనా కారణం కావచ్చు. అలాంటి వాళ్ళకి ఏదైనా జరిగే అవకాశం ఉంది అంటారా మరి?
మా ఇక్కడ తీర్చలేని పరిస్థితి వేరు, తీర్చకపోవటం వేరు. అంటే నేను వాళ్ళు హర్ట్ అయినా కానీ నేను చెప్తున్నది ఏంటంటే, నిజంగా తీర్చాలని సంకల్పించుకుని అంటే ఇప్పుడు చాలామంది జనరల్గా ఉదాహరణకి కూడా చెప్తుంటారు, ఏమని, మేము ఆ స్వామివారి అనుగ్రహం లేనిదే ఆయన దగ్గరికి వెళ్ళటం కుదరటం లేదండి అని చెప్తారు. ఇందులో నేను గట్టిగా ప్రతిఘటించేది ఏంటంటే, నువ్వు ఆఫీస్లో లీవ్ పెట్టుకుని ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకుని మామూలుగా ఇంట్లో వాళ్ళకి చెప్పుకుని ప్రిపేర్ బ్యాగులు సర్దుకుని నువ్వు వెళ్ళబోతూ ఉంటే ఏదన్నా అనుకోని వాళ్ళు అవాంతరం రావటం కానీ, లేకపోతే ఎవరన్నా వెళ్ళిపోయారని తెలియటం కానీ, లేకపోతే ట్రైన్ క్యాన్సిల్ కావటం కానీ, లేకపోతే అక్కడ ఏదన్నా గుడి అనుకోని సందర్భాల్లో ఇవే మధ్యలో ఏదన్నా వే కట్ కావటం కానీ, అలాంటిది ఏదన్నా జరిగినప్పుడు అది వెళ్ళలేకపోవడం, అది భగవంతుడు అనుగ్రహించకపోవడం. భగవంతుడు అనుగ్రహించకపోవటం అంటే ఏంటంటే, నీ ఎఫర్ట్ నువ్వు పెట్టి, నీ ప్రిపరేషన్ నువ్వు చేసుకుని, నీ ఎగ్జామ్ ఫీజు నువ్వు కట్టి, నీ చదువు నువ్వు చదివి, నువ్వు రాయాల్సింది నువ్వు రాసిన తర్వాత రిజల్ట్ రాకపోతే అది భగవంతుడు. అలా కాకుండా నువ్వు అసలు రిజర్వేషనే చేయించుకో, ఆఫీసులో లీవే పెట్టవు, వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నామండి 6 నెలల నుంచి కుదరట్లేదండి, ఒళ్ళు బద్ధకం, మొహమాటం ఏం లేదు అందులో. అంటే ఏంటంటే నువ్వు వెళ్ళకపోవటానికి, ఆ శాంటిటీ లేకపోవటానికి పచ్చిగా నేను అంటే ప్రేక్షకులు ఏమనుకున్నా పర్లేదు కానీ, ఒక గుళ్ళో కళ్యాణానికి వెళ్దామంటే 6 కంటే 7ంటికి వెళ్తావు నువ్వు.
ఎక్కడైనా సత్సంగం జరుగుతుందంటే ఒక పావుగంట లేటుగా వెళ్తావు, ఏమైనా దేవుడు ఉత్సవాలంటే ఒక గంట లేటుగా వెళ్తావు. సినిమాలో 6:30కి సినిమా అని చెబితే ఎంత బిజీ అయినా ట్రాఫిక్ని చక్క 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 తొక్కుని తోసుకుని 5 నిమిషాలు కూడా సినిమా మిస్ కాకూడదని వెళ్తావే. అంటే ఎవడో భార్య ఎవడో భర్తతో కలిసి డ్యాన్స్ చేస్తుంటే చూడటానికి అంత కష్టపడి వెళ్ళిన వాడివి సాక్షాత్ భగవంతుడిని చూడటానికి వెళ్ళటానికి అంత టైం ఉండదా? ఆ మాత్రం తిరుగుబాటు జరగదా? అంటే ఫ్రెండ్ పార్టీ ఇస్తానంటే అప్పటికప్పుడు ప్రోగ్రామ్ చేంజ్ అయిపోతుంది. ఇంట్లో శ్రీమతి గారు వచ్చి ఏమండి రేపు వ్రతం చేసుకుందామండి అంటే తిరుగుబడి కాదు. ఇది ఏంటంటే ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో నువ్వు లీస్ట్ పెట్టావు. సో డెఫినెట్లీ ఏంటంటే మనం భగవంతుని ఎలుగెత్తి పిలిస్తే భగవంతుడు మన దగ్గర పరిగెత్తుకొస్తాడు. అర్థమైందా? మనం ఎన్ని కార్యక్రమాలున్నా, ఎన్ని ఆఫీసులో ఒత్తిడులున్నా, ఎన్ని ఇంటికి చుట్టాలు వచ్చినా, బంధువులు వచ్చినా, ఏం వచ్చినా సరే నేను టైంగా ఖచ్చితంగా భగవంతుడికి ఈ 1 అవరు ప్రేయర్ చేయడానికి నిర్ణయించుకున్నాను అని మార్నింగ్ ఈ స్లాట్లో, సాయంత్రం ఈ స్లాట్లో ఎవరు ఫోన్ చేసినా, ఆఫీసర్ ఫోన్ చేసినా, ఆఫీసులో బిజీ ఉన్నా ఆ టయానికి వచ్చి నేను ఖచ్చితంగా భగవంతుడికి ఇచ్చిన టైం ప్రకారం భగవంతుడికి నేను పూజ చేసుకుంటాను అని మీరు నిలబడగలిగిన రోజు మీకు ఎత్తైన అత్యవసరం అని చెప్పి స్వామి నా పరిస్థితి ఏంటి అనగానే ఆయనకి ఇన్ని పనులున్నా సిరికించప్పుడు శంఖచక్రమును చేబోన్నాడు, గజేంద్ర మోక్షంలో ఎలా పరిగెట్టుకొచ్చాడు, పక్కనున్న లక్ష్మీదేవి కూడా చెప్పకుండా పరిగెట్టుకొచ్చాట. అలా నువ్వు ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో ఆయన ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడైతే నువ్వు ఇస్తావో భగవంతుడు కూడా నీకు ఏ చిన్న కష్టం వచ్చినా సరే పరిగెట్టుకొచ్చేస్తాడు అనమాట. First priority order of priority ఆయన ఫస్ట్ పెట్టుకుంటాడు. నీది ఎప్పుడైతే అన్ని కార్యక్రమాలు అయిపోయి లేజర్ అయిపోయి ఫ్రెండ్స్ లేకుండా ఏమి అంత లేజర్ ఇంకేమీ తోచదు, ఏమి చెయ్యక్కర్లేదు అనుకున్న అప్పుడు ఇప్పుడు ఎప్పుడో అనుకున్నాం కదా వెళ్ళొద్దామా అక్కడికి స్వామివారి దగ్గరికి అనుకుని ఎప్పుడైతే నువ్వు లీస్ట్ ప్రయారిటీ పెట్టుకుంటావో, అంటే ఇది మొహమాట పడద్దమ్మా చెప్పడానికి, నేను భగవంతుడు కూడా మనం ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో మనం ఎంత పెట్టుకుంటే మనం ఏదన్నా ఆపదొచ్చి కోరుకున్నప్పుడు కూడా ఆయన ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో అదే లెక్కలో వెళ్తుంది. ఇది కర్మ సిద్ధాంతంలో రిపిటేషన్ కాబట్టి ఆయనకి శత్రువులు కానీ మిత్రువులు కానీ ఏముండరు. అర్థమైందా? కాకపోతే అంటే మనం బురద పులుపులుకుని వచ్చినా సరే తల్లి దగ్గరికి తీసి కడిగి చేస్తుంది. బట్ తనకి ఎవరైనా ఇబ్బంది కలంగా నాన్న తలనొప్పిగా ఉందిరా అనగానే ఏ బిడ్డ అయితే వచ్చి అమృతాన్ని రాసమ్మా అమృతాన్ని రాయమంటావా నేను రాతానే కొద్దిగా అని ఏ బిడ్డ అయితే రాస్తాడో వాడు గబుక్కుని పడి అమ్మ అనగానే తొందరగా పరిగెడుతుంది. అందరి బిడ్డల్ని చూస్తుంది. చూసినప్పటికీ కూడా ఇట్నుంచి ఎంత ఉందో అట్నుంచి అంతే ఉంటుంది. అంటే భగవంతుడు నిర్ణయం అనేది కానీ భగవంతుడు అనుగ్రహం అనేది కానీ ఒక అద్దం లాంటిది. అద్దంలో నువ్వు చూసి నవ్వు, అద్దం నేను చూసి నవ్వుతుంది. అద్దాన్ని క్రోధంగా చూడు, అద్దంలో ప్రతిబింబం కూడా నీకు క్రోధంగానే కనిపిస్తుంది. అద్దాన్ని నువ్వు ద్వేషించు, ద్వేషిస్తూ చికాకు పడుతూ తిట్టు, అది కూడా తిడుతున్నట్టు కనిపిస్తుంది. బా ఎంత బాగున్నాడో ఈ రూపం అని ఆ రూపాన్ని చూసుకుంటే అంతే అత్తగా కనిపిస్తారు. అంటే అక్కడ ఎటువంటి ఇవి భేదాభిప్రాయాలు లేవు. కానీ భేదాభిప్రాయం మనలో ఉన్నది action reaction there equal and opposite Newton's law. అంటే ఇటు నుంచి మనకి ఎంత ప్రయారిటీ ఉంటే అట్నుంచి అంతే ప్రయారిటీ ఉంటుంది. అందుకని ఇందాకనే చెప్పుకునే దీంట్లో అయినా సరే, ఇప్పుడు చెప్పే దాంట్లో అయినా సరే, మొక్కు తీర్చలేకపోవడం అనేది ఏంటంటే, మనం మెట్లెక్కి పైకి వస్తాం అనుకున్నాం అనుకోండి స్వామి దగ్గరికి, నీకు తెలియకుండా యాక్సిడెంటే కాళ్ళు పోయినాయి, ఓకే, ఆయన అసలు ఏమీ అనుకోడు. ఆ కాళ్ళ మీద ఇబ్బంది పడి వెళ్ళమని ఆయన చెప్పడు. కానీ నీకు అన్నీ బాగుండి, అన్నీ కుదిరి, అన్నీ ఓపికండి, మనకి ఒళ్ళు బద్ధకంతోనో పోస్ట్పోన్ చేస్తే అప్పుడు కూడా భగవంతుడు ఏమండడు, కర్మ దాని ప్రకారం అది చేసుకెళ్తుంటుంది. ఇదంతా కూడా కర్మ సిద్ధాంతమే. భగవంతుడు చేసినా, గురువు దగ్గర చేసినా, గురువు పోస్ట్పోన్ చేస్తాడు కర్మను అంతే. నీకు ఏదైనా బాగా ఇబ్బంది వచ్చి గురువుని ఆశ్రయించామనుకోండి, ఏం చేస్తాడంటే వెనకాల ఉండే పుణ్యకర్మను తీసుకొచ్చి దీన్ని రెక్టిఫై చేసేసి అడ్జస్ట్ చేస్తారు, అంతవరకే తప్పితే దీన్ని రైట్ ఆఫ్ చేయరు ఎవరు. ఈ రైట్ ఆఫ్ చేసే కర్మను రైట్ ఆఫ్ చేసే ఇది ఎవరికీ లేదు. అందుకనే ప్రకృతి పురుషుణ్ణి కూడా కంట్రోల్ చేస్తుంది అనేది ఏంటంటే ఇహంలో. మోక్షకారకానికి వచ్చేసరికి ఇవన్నీ పనిచేయవు. అంటే పుణ్యపాపాలు స్వర్గ నరకాలు అంటారు. నెక్స్ట్ బర్త్ మంచిది రావాలా, పిచ్చిది రావాలా, లేకపోతే కష్ట సుఖాలు రావాలా, కష్టాలు సుఖాలు ఇవన్నీ ప్రకృతే నిర్ణయిస్తుంది, ఇవన్నీ కర్మ సిద్ధాంతం నిర్ణయిస్తుంది. ఓన్లీ మోక్ష ప్రదాత ఓన్లీ ఆయన చేస్తారు.
మరి కొంతమంది పెద్దవాళ్ళు ఉండొచ్చు, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఉండొచ్చు, అట్లా వెళ్ళలేకపోతే ఎలాంటివి చేసుకోవాలి అంటారు?
అలా ఉన్నప్పుడు వాళ్ళు మొక్కుకోకూడదు ఫస్ట్. అంటే నా లైఫ్లో
అంటే
అమ్మని అంటే నేను ఒక రకంగా చెప్పానంటే నాకేదో ఒక రకమైన ఒక తీవ్రమైన ఇది సందర్భం వచ్చినప్పుడు అమ్మ ఇలాగే అనుకుని నడిచొస్తాను మొక్కుంది. ఆవిడికి 60 ఏళ్ళు, ఆవిడికి ఆ పరిస్థితుల్లో నడిచే ఇది అంత లేదు. కానీ నువ్వు అనుకున్నావు, ఎవరు అనుకోమన్నారు, అనుకున్నావు, అయిపోయింది. అనుకునేటప్పుడు ఆలోచించుకున్నావా? ఆలోచించుకోలేదు. సో రా నడుద్దామన్నా. ఒక అరగంట గంట అయ్యేసరికి నా వల్ల కాదురా, అంది. అవునన్నా కాదన్నా స్వామివారి సన్నిధిలో ఉన్నా మనకేం కాదు, ఇక్కడ కూర్చుంటే నీకున్న ఏజ్ కాన్సెప్ట్లో మళ్ళీ అది లేచి నడిచే అంత ఓపిక కానీ ఆ ధైర్యం కానీ రాదు అని చెప్పేసి మామూలుగా వీళ్ళు ఎమోషనల్ మోటివేట్ చేస్తుంటారు చూడండి. ఏదో మనకి సినిమాల్లో చూపిస్తే కనుక చివరిలో ఇంకా రెండు బాల్సే కొట్టాలి, కొడితే గోల్ అవుతుంది అన్నప్పుడు అందరినీ కూర్చోబెట్టి నీ అంతటి వాళ్ళు ఎదిలేడని చెప్పినట్టుగా నువ్వు అనుకున్నావు, నువ్వు ఏదైనా సాధించగలవని ఆవిడ ఆరోగ్య పరిస్థితి తెలుసు, ఆవిడ ఏజ్ తెలుసు, కానీ ఒక రకమైన అంటే నిమిత్తం అంటారు శకున శాస్త్రం ప్రకారం అంటే మనకి పాజిటివ్ వేసే కనిపిస్తున్నాయి. అంటే నాకు ఇబ్బందికరంగా ఏం అనిపించలా, డేర్ చేసేయమ్మా లాభం లేదు అని చెప్పేసి ఆ మిగిలిన 1 అవర్ కూడా 3 గంటలు నడిచిన తర్వాత ఇంకా నేను కూర్చుంటున్నాను నాన్న అన్నా కానీ వెంటనే ఒక 5 నిమిషాలు కూర్చోబెట్టి మంచినీళ్ళు తాగేసి నువ్వు ఆగబాక, ఏదైతే అదైంది నడిచేసేయి అని చెప్పేసి ఆ చివరి బెట్టు దాకా తీసుకెళ్ళిపోయాను. అక్కడ దాకా నడిచి అలా చతికిలు పడిపోయింది. ఒక అరగంట గంట అయిన తర్వాత కాస్త చెమట పట్టి లేచి నేను తప్పు చేశాను అనుకో, కాదు మొక్కు ఉండకూడదు అంటే ఆ ఏజ్ ఫ్యాక్టర్ ఏంటంటే లేదురా అని చేట పట్టుకున్నాను, రామ్మ నడిచే అన్న వచ్చి పాపం ఒక అరగంట కదలలేకపోయింది. అలా కూర్చుండిపోయి చేరిపోయాను నాన్న వచ్చేసాము అంది. అంటే ఇది మాధవం ఏదో ఉంటుంది కదా, అక్కడ దాకా మెట్లు వస్తే అక్కడ నుంచి మామూలు నడకదారే ఉంటుంది, అక్కడ దాకా పైదాకా ఎక్కేసి చప్టాలాగా ఉంటుంది పక్కన. అనిపించింది శ్రమ పెట్టానేమో అనిపించింది. బట్ ఏంటంటే ఈ 3 గంటలు నడిచి అప్పుడు నేను ఆగిపోతే ఏంటంటే మైండ్ సహకరించదు. తర్వాత అక్కడి నుంచి నేను బస్సులో వెళ్ళిపోతాను అంటే కష్టం, మళ్ళీ అదే నాకు మైండ్లో గిలి ఉండిపోతుంది. అందుకని ఆ 1 అవర్ ఆ మిగతా 1 అవర్ కూడా నువ్వేమనిపించదు, పడిపోతే పడిపో. అప్పుడు నేను చక్కగా నీళ్ళు చల్లి నేను ఏ వెహికల్లోనూ తీసుకెళ్తాను, నడక మాత్రం ఆపద్దని చెప్పేసి ఆ కాస్త కూడా నడిపించా. దాదాపు 40 నిమిషాలు 45 నిమిషాలు అట్లాగే పంటి బగం నడుస్తూ ఉండు, నిజంగా పడవ నువ్వే ఇబ్బంది లేదన్నాను. నడిచేసింది. అక్కడికి వచ్చి మటుకు దాదాపు ఒక అరగంట చతికిలు పడిపోయింది. నన్ను వదిలి ఎక్కేసామమ్మా పైకి ఎక్కేసాం, ఇంక ఇబ్బంది లేదు, నువ్వు ఎంతసేపు కూర్చుంటావు కూర్చో, ఒక అరగంట కాదు ఒక గంట కూర్చున్నా పర్లేదు, ఇక్కడి నుంచి అంతా అక్కడ వెళ్ళి రెస్ట్ హౌస్ ఉంది, అక్కడికి వెళ్ళిపోవటమే మనం, కంగారేం లేదన్నాను. ఇక అక్కడ నేను కంప్లీట్ రిలాక్స్. ఎందుకంటే స్ట్రైన్ అవుతున్నప్పుడు ఏంటంటే ఆ స్ట్రైన్ని మధ్యలో ఆపితే ఏంటంటే ఇంకా అలుపు తీరదు, పంటి బిగుని వెళ్ళిపోవాలి కాస్త. అందుకని ఏంటంటే ఇది ఎందుకు చెప్పానంటే ఎప్పుడైనా సరే తర్వాత నేను క్లియర్గా చెప్పాను, అమ్మ ఇలా చేయలేని విషయాలు కానీ మనకు అసాధ్యమైనవి కానీ ఎప్పుడూ కూడా స్వామివారికి తెలుసు నీ ఏంటో మంచి ఏంటో చెడు ఏంటో, అది తెలుసు అనేది ముందు విజ్ఞతతో ఆలోచించుకుంటే it is acceptable.
ముందు విజ్ఞతతో ఆలోచించుకోకుండా అవి చేస్తాను ఇవి చేస్తానని నువ్వు ఎవరిని మనిషిని మోసం చేసినట్టు భగవంతుడిని మోసం చేయలేం కదా. అందుకు మన హెల్త్ కెపాసిటీ ఎంత ఉంది, మన ఆర్థిక కెపాసిటీ ఎంత ఉంది, మనకి ఫిజికల్ కెపాసిటీ ఎంత ఉందో చూసుకుని నేను నా సాయశక్తిలో ఇంతవరకు చెయ్యగలను అని మాత్రమే భగవంతుడి దగ్గర కమిట్ అవ్వాలి తప్పితే తెలిసి తెలియకుండా చెయ్యి చేయలేకుండా మనకి బియాండ్ the limits ఎప్పుడు కూడా కమిట్ కాకూడదు. అది చేసుకుంటే మీకు వెళ్ళలేకపోవటం చేయలేకపోవటం ఇది అనేది ఉండదు. అది ఆ సూక్ష్మమైనది గుర్తుపెట్టుకోవాలి. ఇంక్లూడింగ్ ఏంటంటే ఆయన పర్సంటేజ్ మాత్రమే చూస్తాడు. నువ్వు ఎన్ని లక్షలు ఇచ్చావు డొనేషన్ అనేది కాదు. 100 రూపాయలు ఇచ్చినవాడు 10 రూపాయలు ఇచ్చాడంటే 10% ఇచ్చాడు. 1,00,000 రూపాయలు ఇచ్చినవాడు 5,000 ఇచ్చాడంటే 5% ఇచ్చాడు. 5,000 గొప్పదా 100 రూపాయలు గొప్పదా అని కాదు. అలాగే ప్రయారిటీలో కూడా ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో నీకున్న వరుసలో నీకు ఎంత ప్రయారిటీ భగవంతుడికి ఇచ్చావు, భగవద్ ధ్యానానికి ఇచ్చావు, భగవత్ సన్నిధానానికి ఇచ్చావు అనేది చూసుకుని దాన్ని బట్టి ఆటోమేటిక్గా నీ కర్మ ప్రకారం నీకు ప్రయారిటీ వస్తుంది. ఇది కర్మ సిద్ధాంతంలో ఇంక మనం దాన్ని ఒమిట్ చేయడానికి ఏమీ లేదు. కనుక ఏంటంటే కష్టమైన సుఖమైన మీరు ఏదైనా కమిట్ అయితే మటుకు భగవంతుడికి అది ఆ సోల్ మీద రికార్డ్ అవుతుంది. కాబట్టి మీకు ఆత్మసాక్షికే సమాధానం చెప్పి భగవంతుడికి ఏమనుకోడు. కానీ ఇది చేస్తానని చేయలేదని నీ మన అగ్రిమెంట్ ఉంటాయి కదా, బ్యాంకులో అగ్రిమెంట్స్ లాగా మనకి మనం రెస్పాన్సిబుల్ అవుతాం అంతవరకే. ఆయన పాపం ఆయన ఏమనుకోడు. కాదు ఏంటంటే మనం అనుకున్నప్పుడు ఎవరికైనా సరే మనం మగవాళ్ళకంటే ఆడవాళ్ళకి ఇచ్చిన ప్రామిస్ ఖచ్చితంగా పాటించాలని, ఆడవాళ్ళకి ఇచ్చిన దానికంటే బ్రాహ్మణులకి ఇచ్చింది బ్రాహ్మణుల కంటే భగవంతుడికి ఇచ్చింది పాటించాలని, అంతకు ఇంకో ముఖ్యమైన క్షేత్రాలకి అనుకున్నది అట్లా ప్రయారిటీ పెరుగుతున్న కొద్దీ ఏంటంటే అది కంపల్సరీ చేయవలసిందే తప్పితే వెళ్ళలేకపోవటం చేయలేకపోవటం దానికి ఎగ్జంప్షన్స్ ఏం లేవమ్మా.
దేవుడికి మొక్కిన మొక్కులు ఒకవేళ తీర్చకపోతే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? అలాగే ఒకవేళ మనం చేయలేని పరిస్థితిలో ఉన్నట్లయితే ఆ మొక్కులు మొక్కకపోవడమే మంచిది అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
చాలా సంతోషం.